ఈరోజు మన వీడియోలో కటోరీ కటింగ్ అనేది స్టిచ్చింగ్ బ్లౌజ్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను, చూసేద్దాం రండి. ఇవి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పార్ట్స్ అండి. నెక్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ టూ పార్ట్స్ ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని జాయిన్ చేసిన తర్వాత మనకు వచ్చేసి ఈ నెక్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇది ఫ్రంట్ నెక్. చూసేద్దామండి. ఇవి పార్ట్స్ అనేవి ఎలా జాయింట్ పెట్టుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. చూడండి, మనము మామూలుగా ఎలా జాయింట్ చేసుకుంటామో కటింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి, స్టిచ్చింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చూపిస్తాను. లైనింగ్ పార్ట్కి మెయిన్ పార్ట్కి జాయింట్స్ పెట్టేసుకుందాము. ఇళ్ళలో ఉండి నేర్చుకోలేక బయటికి వెళ్ళలేక ఇంట్లో పిల్లలతోటి కుదరని గృహిణులకైతే ఖచ్చితంగా వీడియోస్ చూసి కటింగ్ నేర్చుకోవచ్చు. మీరు ట్రై చేయండి, ఒకేసారికి రాదు, ఏదైనా ప్రాక్టీస్ ఉండాలి. మీరు ఒకసారి చేసిన తర్వాత రాలేదనుకొని డిసప్పాయింట్ అవ్వద్దు, ప్రాక్టీస్ చేయండి. చేయటం వల్లనే మనకి ఏదైనా సక్సెస్ అవుతాము. కొంతమంది సిస్టర్స్ ఉంటారు, వాళ్ళేమో తమవి మాత్రమే కుట్టుకోగలుగుతారు, బయటివి ఇంకెవరివైనా చేయాలి అంటే మాత్రం భయపడతారు, కుదురుతుందో లేదో అనే ఒక టెన్షన్ ఉంటుంది. అసలు మీరు బయటివి కూడా భయపడొద్దండి. ఫస్ట్ మీ భయమే అనేది మిమ్మల్ని వెనక్కు లాగేస్తుంది. మీ బ్లౌజ్ ఎలాగైతే కటింగ్ చేసుకుంటారో మెజర్ చేసుకుంటూ, అలాగే బయటి బ్లౌజులు కూడా కొంచెం జాగ్రత్తగా మీరు కొలతలు తీసుకుని వాటిని మీరు కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసినారంటే ఆటోమేటిక్గా మీరు బయటికి కూడా చేయొచ్చు. ఏదైనా బ్లౌజ్ ఎవరిదైనా, మనదైనా బయటి వాళ్ళదైనా కటింగ్ విధానం ఒకటే ఉంటుంది, కుట్టే విధానం ఒకటే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు భయపడొద్దండి. కుదురుతాయో లేదో కుదురుతాయో లేదో అనే టెన్షన్ మీదే మాత్రమే కుట్టొద్దు, కుదురుతాయి. కాకపోతే కటింగ్లో కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఈ పార్ట్స్ అనేవి మనం కరెక్ట్గా జాయింట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎట్లా కుట్టుకోవాలి, ఎట్లా షేప్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాము. ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుందామండి. 2-3 సార్లు మనం చేస్తేనే ఏదైనా ఒక వర్క్ అనేది మన దాకా సక్సెస్ఫుల్గా వస్తుంది.
ఒకటి చెడిపోయింది, ఒకటి కుదరలేదు, ఒకటి బాగలేదు అనేది అయితే మీరు ఫస్ట్ భయపడొద్దు. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా మొదట్లో ఒకటి రెండు పొరపాట్లు చేస్తూ నేర్చుకున్న వాళ్ళే అయి ఉంటారండి. ఇదైతే మర్చిపోవద్దు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఇప్పుడు కుట్టుకున్న వరకు ఇది సగం పార్టేనండి ఫ్రంట్లో. ఇంకా ఈ పార్ట్స్ కూడా మనం జాయింట్ పెట్టుకోవాలి. ఇది కూడా చూసేద్దాము. ఇది నెక్ పార్ట్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. దీని ప్రకారము మనం ఇలా పెట్టేసుకొని దీని రౌండ్ చేసేసుకోవటమే. తర్వాత దీనికి మొత్తం పైపింగ్ వేస్తాను, థ్రెడ్ పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ కూడా వేయొచ్చు, మన ఇష్టము. పైపింగ్ స్టైల్ అనేది మన ఇష్టము. కాకపోతే దీనికి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది సెట్ కాదండి, ఎందుకంటే ఈ నెక్ అనేది పార్టేషన్ మీద వస్తుంది, డైరెక్ట్గా ఒకే రౌండ్ రాదు. దానికోసం అనేది మనమైతే సపరేట్గా పైపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కూర్చోబెట్టుకోవాలి, ఒక హాఫ్ నెక్ మీద ఇంకొక హాఫ్ నెక్ వేసి కూర్చోబెట్టుకోవాలి. అది కూడా మనం చూసేద్దాం ఇప్పుడు. చూడండి, ఇట్లా చేసేసుకొని మనం నీట్గా ఆపోజిట్లో పెట్టేసుకొని జాయింట్ పెట్టేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు మాత్రము జాగ్రత్తగా ఏ పార్ట్ ఎటువైపుకి అనేది పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి, లేకపోతే తేడా వస్తుందండి. ఏదైనా కటింగ్ వీడియోస్ కూడా, ఎవరికైనా కటింగ్ వీడియోస్ కూడా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ అంతా ఒక లైక్ చేయడమే ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంకొంచెం వీడియోస్ ఏవైనా చేస్తూ పెట్టడానికి మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది, ఇంట్రెస్ట్ పుట్టాలి కదా. ఇవి అనేది టక్స్లు వస్తాయి. మనం మామూలుగా బ్లౌజ్కి ఎలా టక్స్లు వేసుకుంటామో, అయితే వీటికి 2 టక్సెసే వస్తాయండి, 3 రావు. మన బ్లౌజ్కి 3 డాట్స్ 4 డాట్స్ వస్తాయి కదా, వీటికి 2 డాట్సే వస్తాయి. అది కూడా చూసేద్దాం ఇప్పుడు.
ఇదిగోండి 2 పార్ట్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఎలా పెట్టుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది చంక పార్ట్ మనకి. దీనికి వచ్చేసి ఇప్పుడు ఇది నెక్, ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్కి ఇలా వచ్చేసి దీని మీద ఇలా ఎక్కించాలి, దీని మీద ఇలా ఎక్కించాలి. దీని మీద ఇలా ఎక్కించినప్పుడు మనకి రౌండ్ వస్తుంది. టక్స్లు వచ్చేసి ఇక్కడ టక్స్లు వస్తాయండి. ఇలా వస్తుంది కటోరీ కటింగ్ అనేది. ఇది క్రాస్లో వేసుకుంటాము, ఇది స్ట్రైట్ పీసు. ఒకవేళ క్లాత్ సరిపోని వాళ్ళు ఉంటే ఇది కూడా స్ట్రైట్గానే ట్రై చేయొచ్చు. దీనికి మనం కావాలంటే పైపింగ్ చేసుకోవచ్చు. ఈ పార్ట్కి మాత్రము నేను అనేది డైరెక్ట్ వేసేస్తానండి. ఓవర్లాక్ చేసేసుకుంటే సెట్ అయిపోతుంది. చూసేద్దాము. కరెక్ట్గా జాయింట్ నెక్ అనేది మనం దీంతో పాటు ఇలా పెట్టేసుకుంటూ కుట్టు కూడా తెలుస్తుంది చూడండి. ఆపోజిట్ థ్రెడ్ వేసాను కదా, మీకు కనిపిస్తుంది బాగా అని. మీరు కూడా ట్రై చేయండి సిస్టర్స్. కటోరీ కటింగ్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి నెక్ అనేది ఇలా వస్తుంది. ఇంకా దీని ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే మనం అడ్జస్ట్ చేసేసుకొని నెక్ చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఒక నెక్ వచ్చేసింది. దీనికి మనం డబల్ స్టిచ్ చేసుకుందాం. దీనికి కూడా మనం జాయింట్ పెట్టుకున్న తర్వాత డబల్ స్టిచ్ చేసుకుందాము. ఇదిగోండి ఇలాగ జాయింట్ పెట్టేసుకొని కటోరీ కటింగ్ అనేది చాలా బాగుంటుందండి. ప్రిన్స్ కట్ లాగా ఇది కూడా కొంచెం డిఫరెంట్గా కటింగ్ ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా కొంచెం వేరుగా ఉంటుంది. కప్ అనేది నీట్గా కూర్చుంటుంది షేపు, కాబట్టి ఇది కొంచెం డిఫరెంట్ లుక్ ఇస్తుంది బ్లౌజ్కి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం డబల్ స్టిచ్ చేసుకుందాము. డబల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా చేసుకుంటాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, వీడియోస్ చూడండి ఛానల్లోకి వెళ్ళి. ఇదిగోండి తర్వాత వీటికి టక్స్లు వేసుకుందాము. 2 డాట్సే వస్తాయి.
ఇదిగోండి, కొంచెం ఏదైనా అడ్జస్ట్మెంట్లు చేసేసుకోండి. అది పైపింగ్ వేయటంలో, నెక్ లైన్ నెక్ పీస్ వేయటంలో కూడా వెళ్ళిపోతుంది, ఇదేం ప్రాబ్లంలో ఉండదు. నీట్గా చేసేసుకోండి. దీని తర్వాత వచ్చేసి మనం టక్స్లు వేసుకోవాలి. ఇది సెంటర్ డాటు. ఇదిగోండి, మీకు అర్థమయ్యే విధంగా ఈ పార్ట్ ఉంటుంది కదా, ఈ మనం జాయింట్ పెట్టుకున్న పార్టు, ఈ పార్ట్లో వచ్చేసి సెంటర్ డాట్ వస్తుంది. ఈ సెంటర్ డాట్ మనము ఎట్లా వేసుకుంటామో బ్లౌజ్కి నార్మల్గా సెంటర్ డాట్ ఎట్లా వేసుకుంటామో అట్లాగే వేసుకోవాలి. దీనికి కూడా అలాగే చూడండి, సెంటర్ డాట్ అయిపోయిన తర్వాత ఈ మనకి ఫస్ట్ హుక్స్ పట్టి కాజపట్టి దగ్గర నెక్ కిందికి ఒక డాట్ వస్తుంది కదా, ఈ నెక్ కిందికి వచ్చే ఒక డాట్ని మనం ఇప్పుడు వేసేసుకుందాము. 2 డాట్స్ ఏ ఉంటాయి ఈ బ్లౌజ్కి, 3 డాట్స్ ఉండవండి. ఇంకా ఇక్కడ వచ్చే ఈ చంక దగ్గర వచ్చే డాట్ అయితే ఉండదు, అది వేయాల్సిన అవసరం లేదు. షేప్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇదిగోండి, పర్ఫెక్ట్ షేప్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని అడుగుతుంది ఒక్క లైక్ మాత్రమే. లైక్ చేయండి ఛానల్ని. ఇలాంటి ఇంకా వీడియోస్ నేర్చుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని కటింగ్ వీడియోస్ కోసము, స్టిచ్చింగ్ వీడియోస్ కోసము. చూడండి, ఇది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. వీటికి మనము క్రాస్ బెల్ట్ కుట్టుకోవాలి. కింద మామూలుగా బ్లౌజ్కి ఎలా వస్తుందో అలా వస్తుంది, షేప్ మాత్రమే మారుతుంది. ఈ షేప్లో ఇచ్చే డాట్స్ మాత్రమే డిఫరెంట్గా వస్తాయి. కప్పు చూడండి ఎంత నీట్గా ఎంత ఇలా వచ్చేస్తుంది మనకి అనేది, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ కప్ షేప్ వల్లనే ఈ బ్లౌజ్కి అంత లుక్ వస్తుంది. మనం కూడా ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. క్రాస్ బెల్ట్ అనేది మనము నార్మల్గా బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేసుకుంటామో అలాగే చేసుకుంటామండి. ఇదేమి స్పెషల్గా ఏమీ లేదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఇది అర్థమైపోయి ఉంటుంది కదా, మనం ఎలా స్టిచ్ చేసుకుంటాం అనేది అలాగే చేసేసుకోవాలి. దానికి అటాచ్ కూడా సేమ్ చేసుకోవాలి. ఇవి ఆపోజిట్లో పెట్టుకొని చెక్ చేసుకొని ఒకసారి స్టిచ్చింగ్ చేయండి. కొత్తగా చేసేవాళ్ళు అయితే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. చూడండి, కొంచెం ఇది మందం కోసము నేను ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్నది పెట్టేస్తాను అందులోకి.
ఇలా నీట్గా మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకుంటాము, పై స్టిచ్. నేనైతే ఎక్కువ ఓవర్లాకే చేస్తానండి. ఇన్విజిబుల్గా ఈ షేప్ క్రాస్ బెల్ట్ కూడా కుట్టొచ్చు, షేప్ బెల్ట్. కానీ నేనైతే ఎట్లాగో బ్లౌజ్కి ఓవర్లాక్ చేస్తాం కదా అనేసి ఓవర్లాకే చేయడానికి ఇష్టపడతాను. ఇది నార్మల్గా మనం ఎలా షేప్ బెల్ట్ పెట్టి వేసేసుకుంటామో అలాగే వేస్తామండి. ఎక్స్ట్రాస్ అనేవి మనం తీసేసుకొని చూడండి, ఇప్పుడు రెండు క్రాస్ బెల్ట్లు రెడీ అయిపోయినాయి కదా. ఇలా ఆపోజిట్లో కనిపించాలి మనకి. ఇలా ఆపోజిట్లో ఉంటేనే మనకి కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు వీటికి మనము నార్మల్గా ఎలా మనము స్టిచ్ చేసుకుంటాం అలాగే చేసుకుంటాం. ఇన్విజిబుల్గా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ వేసేసుకోవచ్చు, మన ఇష్టము. మనకి ఎలా అవకాశం ఉంటే అలా వేసేసుకుంటాము. ఇది అనేది సైడ్కి పెట్టేయండి. ఇట్లా ఇట్లా పెట్టేసి కుడుతూ ఉంటారు చాలామంది. దీనికి ఇట్లా పడుకోబెట్టినట్లుగా కుట్టద్దు. ఇట్లా కుట్టడం వల్ల అనేది షేప్ అవుట్ అవుతుంది. చూడండి, ఇలా నీట్గా మనము ఎలా బ్లౌజ్కి స్టిచ్ చేసుకుంటామో అలాగే చేసేసుకోవాలి. ఇది కొంచెము టైం తీసుకుంటుందండి స్టిచ్చింగ్ అనేది, కటింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి దీనికి కొంచెం ఛార్జ్ కూడా ఎక్కువే ఛార్జ్ చేస్తాము. ఇదైన తర్వాత చూద్దాం ఎలా వచ్చింది ఫ్రంట్ పార్ట్ అనేది చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. ఇదిగోండి, దీని షేప్ అనేది ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది షేప్ అనేది దీంట్లో మెయిన్ ఈ షేప్ వల్లనే దీనికి స్పెషల్ కటింగ్కి స్పెషాలిటీ అండి. సరే, ఇప్పుడు నార్మల్గా బ్లౌజు ఇంకా మిగిలిన బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనేది ఈ క్రాస్ బెల్ట్ కూడా పెట్టేసాం కదా. ఈ హుక్ పట్టి, కాజా పట్టి, ఈ బ్యాక్ పార్టు ఇవన్నీ జనరల్గా వచ్చేస్తాయి. రెగ్యులర్గా ఎలా కుడతామో బ్లౌజ్కి అలాగే. దీంట్లో స్పెషాలిటీ ఇది ఒక్కటే మాత్రమే. ఈ ఫ్రంట్ పార్ట్ జాయింట్ కటింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎలా ఉంది స్టిచ్చింగ్, ఇది ఎలా ఉంది అనేది ఒక్కసారి కామెంట్ చేయండి సిస్టర్స్. ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.